అవహవ రిఫై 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 అవహవ రిఫై

మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని భూమిని రికవరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో విడతగా ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి రెవెన్యూ పొరపినటువంటి సమస్యలు ఈ సరేపల్లి నియోజకవర్గంలోని ఏ ఒక్క గ్రామంలో కూడా రెవెన్యూ సమస్యలు చే లేకుండా చేయటమే కూటమి యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యంగా భావిస్తూ ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో ఈరోజు ఈ గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరగడం జరిగింది ఈ రెవెన్యూ సదస్సులో గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ సానుభూతి పరులైనటువంటి వాళ్ళ యొక్క పొలాలని రికార్డుల్లో పేర్లు తారుమారు చేసి చాలా ఇబ్బందికి గురి జరిగింది దాంట్లో భాగంగానే ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి అప్పుడు నష్టపోయినటువంటి రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటమే ఈ కూటమి యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పనిచేయడం జరుగుతూ ఉంది ఇకపోతే ఈ వెంకటాచలం మండలంలోని అనికేపల్లి గ్రామ పంచాయతీలో జగనన్న లేఅవుట్ పేరుతో కోట్లాది రూపాయల అక్రమాలు జరగటం జరిగింది దానికి ఉదాహరణ ఇక్కడ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి వలగమూడి వెంకటేశ్వమి దేవస్థానానికి అతి దగ్గరగా ఉన్నటువంటి నాగలవరం సర్వే నెంబర్ మూడులో ఇరవై ఏడు ఎకరాల అరవై తొమ్మిది సెట్ల ప్రభుత్వ చెరువు చెరువుకు సంబంధించినటువంటి భూమి ఉంది దాంట్లో జగనన్న లేవటి పేరుతో ఏడు ఎకరాలు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది మేము సంతోషపడుతున్నాం ఆ రోజు కూడా చెప్పాం అనేక సందర్భాల్లో అనేక పత్రికా విలేకరుల సమావేశంలో మండల తహసీల్దార్ కార్యాలయాలతో కూడా మేము చెప్పాం పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ కానీ మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు వ్యతిరేకించడు అని చెప్పడం జరిగింది అనేక సందర్భాల్లో ఇప్పుడు ఇక్కడ స్థానికంగా జరిగినటువంటి పరిస్థితులు చూస్తే దానికి భిన్నంగా ఉంది ఇప్పుడు ఆ ఏడు ఎకరాల జగనన్న లేవట్లో అర్హత కలిగినటువంటి వారికి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి సందర్భాలు లేవు అంతా కూడా వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించి ఎవరన్నా భూస్వాములు ఉంటే ఆ భూస్వాములకి ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నటువంటి మనుషులకి ఆ జగనన్న లేవట్లు స్థలం ఇవ్వటం జరిగింది అంతేకాదు మిగతా ఇరవై ఎకరాల్లో అది సుమారుగా ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది జగన లేవాటిపోయినటువంటి ఏడు ఎకరాలు కాక మిగతా ఉన్నటువంటి ఇరవై ఎకరాలు అంటే సుమారుగా ఇరవై కోట్ల రూపాయలు ఇరవై కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూమిని ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి అతని అనుచరులు అందరు కలిపి లేఅవుట్లేసి అప్పుడున్నటువంటి స్థానికంగా పనిచేస్తున్నటువంటి విఆర్ఓ ఆర్ఐ సర్వేర్ మండల తహసీల్దారుల చేత అక్రమ పొజిషన్ సర్టిఫికేట్లని సృష్టించి ఆ పొజిషన్ సర్టిఫికేట్లు తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులకు లేవు కానీ వీళ్ళ దగ్గర పోలీసుల సర్టిఫికేట్లు ఉన్నాయి అప్పుడు పంచాయతీ కార్యదర్శి దగ్గర వేరే సర్వే నెంబర్లో సర్టిఫికేట్లు తీసుకొని రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్లు చేసి ఇరవై కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రజాధనాన్ని దోసుకోవడం జరిగింది మేము ఒకటే అడుగుతున్నాం ఇప్పుడున్నటువంటి అధికారులని దాని మీద సమగ్ర విచారణ జరపండి ఆ ఇరవై ఎకరాల మీద జగనన్న లేఅవుట్ల మీద కూడా విచారణ జరపండి ఎవరు అర్హులు వాళ్ళకి పట్టాలివ్వండి అది కాకుండా మిగతా ఇరవై ఎకరాల మీద కూడా విచారణ జరిపి ఇరవై కోట్లటువంటి ప్రభుత్వ ధనాల్ని దోసుకున్నటువంటి వాళ్ళని వాళ్ళకి సహకరించినటువంటి అధికారుల మీద కూడా చట్ట శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి తీసుకొని ఆ భూమిని ప్రభుత్వం ప్రభుత్వం వెలక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకసారి చూడండి అక్కడ ఇచ్చినటువంటి పొజిషన్ సర్టిఫికేట్లు చూడండి సరే నెంబర్ మూడు దానికి అద్దులు ఉండవు ఏముండవు ఇక్కడ ఎంఆర్ ఆఫీసులో రికార్డులో ఉండదు ఇక్కడ నెంబర్ ఉంటుంది తహజీల్దార్ కార్యాలయంలో పక్కాగా ఇస్తే ఎల్డిఎస్ నెంబరు ఎఫ్డిఎస్ నెంబర్ ఏదో ఉంటుంది చూడండి మిమ్మల్ని ఉందేమో ఈ విషయాన్ని కూడా మా నాయకుడు ఈ స్థానిక శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి జరిపించే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ స్థానికం ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి ఇరవై కోట్ల ప్రజాధనాన్ని దోచుకున్నాడు కాబట్టి